హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ మానసపుత్రిక మాయం, సీఎం కీలక నిర్ణయం, అక్టోబర్ ఒకటి నుంచి ప్రారంభం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. జగన్ హయాంలో తీసుకున్న విధానపరమైన నిర్ణయాలను మార్పు చేస్తుంది. జగన్ పాలనలో ఎక్సైజ్ విధానాన్ని ఇప్పుడు పూర్తిగా మార్పులు చేస్తున్నారు. పాత మద్యం బ్రాండ్లను తిరిగి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అక్టోబర్ ఒకటి నుండి నూతన మద్యం పాలసీ అమలు చేయనున్నారు. ఇదే సమయంలో జగన్ తన మానసపుత్రికగా చెప్పుకుంటున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో కాలగర్భంలో కలిసిపోనుంది. వైసీపీ హయాంలో రూపుదిద్దుకున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెలాఖరులోపే ఈ వ్యవస్థను ఎత్తివేసి ఎక్సైజ్ శాఖకు సంపూర్ణంగా పూర్వరూపం తీసుకురానుంది. ఇందుకోసం తాజా ఎక్సైజ్ శాఖ తయారు చేసి ప్రతిపాదనలు సాధారణ పరిపాలన, న్యాయశాఖల పరిశీలనకు పంపుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ సమావేశంలో సెబ్ రద్దుకు ఆమోదం తెలుపుతారు. ఆ వెంటనే ఎక్సైజ్ చట్టంలో సవరణలో ఆర్డినెన్స్ జారీ చేసి సబ్ను పూర్తి చేస్తారు. తరువాత ఎక్సైజ్ సెబ్లలో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగులు, కానిస్టేబుళ్లకు కలిపి ఒకేసారి బదిలీలు పెడతారు. సెప్టెంబర్ ఐదు నుంచి పదిహేనులోగా బదిలీలు పూర్తి కావాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. వ్యవస్థ మొత్తాన్ని పునర్వ్యవస్థీకరించనుంది. ఎక్సైజ్ సెబ్ రెండు వేరువేరు విభాగాల్లో ఉన్నందున అధికారులకు జీరో సర్వీస్ ప్రామాణికంగా బదిలీలు చేసే అవకాశం ఉంది. కానిస్టేబుళ్లలోనే ఉన్నందున వారికి కొంత సర్వీసును ఆధారంగా తీసుకుని బదిలీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎక్సైజ్లో ఎన్ఫోర్స్మెంట్ కీలకంగా ఉంటుంది. రాష్ట్ర, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ స్థాయిల్లో ప్రత్యేక స్క్వాడ్లు ఉంటాయి. సెబ్ను రద్దు చేసి ఎక్సైజ్ను పాత విధానంలోకి తీసుకొస్తే ప్రధాన కార్యాలయంలో ఒక్క అదనపు కమిషనర్, ముగ్గురు జాయింట్ కమిషనర్లు ఉంటారు. మొత్తంగా అరవై ఏడు మంది ఇక్కడ ఉంటారు. బేవరేజెస్ కార్పొరేషన్లో ముప్పై ఆరు మంది, డిస్టిలరీ విభాగంలో మూడు వందల రెండు మంది, జిల్లాలో తొంభై ఆరు మంది, ఎక్సైజ్ స్టేషన్లో మూడు వేల ముప్పై మూడు మంది, అసిస్టెంట్ కమిషనర్ ఎన్ఫోర్స్మెంట్ బృందాలలో రెండు వందల తొంభై ఐదు మంది, ఈఎస్ స్కార్ ఫోర్స్ బృందాలలో మూడు వందల ముప్పై నాలుగు మంది, చెక్ పోస్టుల్లో మూడు వందల పదమూడు మంది, మద్యం డిపోల్లో నూట ముప్పై ఎనిమిది మంది చొప్పున సిబ్బంది ఉంటారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.